హాయ్, నేను మీ jayanthi vallurupalli. అందరికీ karthikapournami శుభాకాంక్షలు అండి. మనం ఈ శివకేశవుని పూజ చేసుకుందాం. ఇంకో విశేషం ఏంటి తెలుసా అమృత?
ఆ,
మామూలుగా sivudu పూజ చేస్తాం, లేదా విష్ణుమూర్తి పూజ చేస్తాం, అమ్మవారికి చేస్తాం.
అవును. ఉమ్.
ఈ రోజు విశేషం ఏంటంటే sivudu కి, విష్ణుమూర్తికి, అమ్మవారికి కూడా పూజ చేస్తాం.
ఓ.
అది విశేషం. సో శివకేశవులు పూజ చేసే ఏకైక రోజు అన్నమాట. ఈ కార్తీక పౌర్ణమిని tripurapournami అని కూడా అంటారు.
ఉమ్.
ఎందుకంటే ఈ త్రిపుర పౌర్ణమికి ఒక కథ ఉంది. అదేంటంటే పూర్వం తారకాసురుడు అని ఒక రాక్షసుడున్నాడు.
ఆ. ఓ. ఓ.
అతన్ని ఏంటంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చంపేస్తాడు.
ఉమ్.
ఆయనకి ముగ్గురు ఏమో స్ట్రాంగ్ అంటే బలిష్టమైన కుమారులు ముగ్గురు ఉన్నారు.
ఉమ్.
వాళ్ళని tripurasurulu అంటారు. అంటే అసురులు అంటే రాక్షసులు.
అవును.
వాళ్ళు ఏంటంటే తపస్సు చేసి బ్రహ్మదేవుని ఘోరమైన తపస్సు చేసి వరం పొందుతారు.
ఉమ్.
ఆ వరం ఏంటంటే మాకు మరణం ఉండకూడదు. వాళ్ళందరూ కోరేది అదే, ఎప్పుడు రాక్షసులు మాకు చావు రాకూడదు.
ఆ.
అయితే ఈసారి ఎలాంటి వరం కోరుకుంటారంటే వాళ్ళు చాలా విచిత్రంగా, మాకు భూలోకంలో గాని స్వర్గలోకంలో గాని ఆకాశంలో గాని మధ్యలో గాని ఎక్కడా కూడా మమ్మల్ని చంపే అవకాశం ఉండకూడదు.
ఆ. ఉమ్.
మాకు మూడు లోకాల్లోనూ మూడు పెద్ద పెద్ద భవంతులు మాకు కలగాలి. ఈ భవంతులు ఒకే రోలో వచ్చినప్పుడు ఒకే బాణంతో మమ్మల్ని చంపగలిగితే మా చావు, లేకపోతే లేదు అని కోరుకుంటారు.
ఓ, చాలా విచిత్రమైన కోరిక.
ఆ చాలా విచిత్రమైన కోరిక. ఇంకా బ్రహ్మదేవుడు తథాస్తు అంటాడు. ఇంకేముంది, వీళ్ళు ముల్లోకాలు ఉన్నారుగా, భూలోకం యమలోకం అంటే మొత్తం స్వర్గలోకం అంతా ఆక్రమించేశారు.
ఉమ్. ఉమ్.
ఇక దేవతను చాలా హింసిస్తూ ఉంటారు. అప్పుడు మళ్ళీ వీళ్ళు బ్రహ్మదేవుడి దగ్గర నుంచి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తారు. విష్ణుమూర్తి అంటాడు, బాబు వరం ఇచ్చింది నేనే, నేను ఏం చేయలేను, మన ఇద్దరం కలిసి sivudu దగ్గరికి వెళ్దాంరా అంటారు.
ఓ.
sivudu దగ్గరికి వెళ్ళగానే ఓ మన ముగ్గురం కలిసి ఇప్పుడు అతను కోరింది ఏంటి, రథం కాని రథం, బాణం కాని బాణం, విల్లు కాని విల్లు, ఇలాంటి దాంతో చంపాలి నన్ను, డైరెక్ట్ బాణం కాదన్నాడు.
ఉమ్.
అప్పుడు ఏం చేశారంటే ఆ భూదేవి ఆ భూదేవి ఏమో బ్రహ్మ భూదేవిగా మారిపోయాడు. అక్కడి నుంచి విష్ణుమూర్తి ఏమో భుజంగా మారాడు, ఆ ధనుస్సుగా మారారు.
ఉమ్.
తర్వాత అమ్మవారు ఏంటంటే వింటి నారి అంటే ఇట్లా తీస్తారు కదా, అలాగే మరి ఆఖరికి ఈ స అంటే పాము ఉంటుంది కదా, ఆ నాగు పాము కూడా, విష్ణుమూర్తి పాము కూడా సహకరిస్తుంది దానికి, అంటే ఇట్లా లాగడానికి.
అవును. ఉమ్. ఉమ్.
ఈ రకంగా అన్ని కలిపి ఒకేసారి ఆ బాణంతో ఆ మూడు అంతస్తులు, పైగా అదేంటి తెలుసా, ఆ భవనాలు మూడు clock wise anti clock wise తిరుగుతుంటాయి.
ఉమ్.
ఆ మూడు అలా clock wise anti clock wise భవనాలు తిరుగుతూ ఉంటాయి.
అదేంటి అలాగా? ఉమ్.
ఈ మూడు ఒకే రోలోకి రావాలి.
ఉమ్.
ఈ ఒక్కో రోలో రావాలంటే, ఒక వరుసలో రావాలంటే అప్పుడు అమ్మవారు వెనక నుంచి అవన్నీ ఒకే వరుసలో వచ్చేది చేస్తుంది.
ఉమ్.
అప్పుడు వీళ్ళు బాణం వదులుతారు అనమాట. ఆ బాణంతో మూడు భవనాలు కూలిపోతాయి. వెంటనే ఈ ముగ్గురు రాక్షసులు చచ్చిపోతారు.
ఉమ్.
ఆ చనిపోయిన రోజే ఈ karthikapournami అనమాట. అందుకని మనం అందరం కూడా దీపాలు వెలిగించుకుంటాం. అది ఒక కథ, త్రిపురాసుడి కథ. ఆ ప్లేస్ని త్రిపురాంతకం అంటారు.
ఓ.
ఇప్పటికీ కూడా అక్కడ బాలా త్రిపుర సుందరి అమ్మవారు కొలువై ఉన్నారు ఆ త్రిపురాంతకంలో.
ఓ.
అదనమాట. ఇది ఒక కథ. బ్రహ్మమురారి
మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
నిర్మల భాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. అమృత, ఈరోజు మనం శివుడికి, విష్ణుమూర్తికి, అమ్మవారికి, మరి సమస్త దేవతలకు కూడా మరి దీపారాధన చేసి పూజ చేసుకున్నాం.
ఆ మమ్మీ. ఆ, ఆ, ఉమ్.
భక్తి భావంతో మరి దీపం, ధూపం, నైవేద్యం సమర్పయామి. నైవేద్యాన్ని సమర్పిద్దాం. చూపించమ్మా నైవేద్యం. పూర్ణాలు, గారెలు, చలిమిడి,
మధ్యలో గారెలు ఉంది.
గారెలు, పులిహార.